పలాస మండలం లొత్తూరు పంచాయతీలో పంతొమ్మిదవ రోజు ఎన్నికల ప్రచారంలో మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు పాల్గొన్నారు. ఇప్పటికే లొత్తూరు పంచాయతీలో వివిధ పథకాల ద్వారా అర్హులైన పేదలందరికీ డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా అందించిన అబ్ది అక్షరాల సుమారు ఎనిమిది పాయింట్ ఐదు ఐదు కోట్లు అని మంత్రి ప్రజలకు వివరించారు. జనం జనం ప్రభంజనమై ప్రతి ఇంటి నుండి పంచాయతీ ప్రజలు మంత్రి వెనుక ప్రచారంలో పాల్గొన్నారు. జగనన్న మేనిఫెస్టో ప్రకటించడంతో మహిళలు మరింత ఉత్సాహంగా ఉన్నారు. మంత్రి డాక్టర్ సీదిరికి ఆరతి తిలకాలతో పూల వర్షంతో పంచాయతీ ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ఎవరి నోట విన్నా ఫ్యాన్ గుర్తు హవా సూపర్ అని అఖండ మెజారిటీతో మంత్రి డాక్టర్ సీదిరి గెలవబోతున్నారనే మాటలు వినిపిస్తున్నాయి.
ఎన్నేళ్లు గడుస్తున్న మారని బ్రతుకులు చూసి మండిన నీ గుండె సమరానికి సయ్యంది. ఎన్నేళ్లు గడుస్తున్న మారని బ్రతుకులు చూసి మండిన నీ గుండె సమరానికి సయ్యంది.
నీతో పాటు మాట్లాడుకొని ఊరంతా తిరిగినాను కాదేటి, నన్నెట్టా ఒకేసేస్తావు నువ్వు?
నిన్నెలా మర్చిపోతారే పిల్ల, నువ్వు నేను కలవాలా, అప్పలరాజు గెలవాలా? రా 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 రా. ఓలే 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 పిల్ల, మళ్ళీ మన ఓట్లు సీదిరిగే పిల్ల, ఫ్యాను గుర్తుకే మన ఓటంట, మళ్ళీ మన అప్పలరాజు గెలవాలంట.
ఒక్కటైనా పనిచేస్తుంది ఎక్కడైనా చెప్పరా? పనిచేస్తుందా? ఒక్కటి పనిచేయట్లే. అందుకనే మనం ఏం చేసాము, ఏడు వందల కోట్లతో ఒక మంచినీటి పథకం ఇచ్చాం మనం. మన నియోజకవర్గం ఇచ్చాపురం నియోజకవర్గం గిరిజన గ్రామాలకి కూడా ఆ వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టును అందించినటువంటి ఘనత మనది అని సందర్భంగా మీకు అందరికీ మనం ఒక్కటైనా పనిచేస్తుంది ఎక్కడైనా చెప్పరా? పనిచేస్తుందా? ఒక్కటి పనిచేయట్లే. అందుకనే మనం ఏం చేసాము, ఏడు వందల కోట్లతో ఒక మంచినీటి పథకం ఇచ్చాం మనం. మన నియోజకవర్గం ఇచ్చాపురం నియోజకవర్గం గిరిజన గ్రామాలకి కూడా ఆ వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టును అందించినటువంటి ఘనత మనది అని సందర్భంగా మీకు అందరికీ మనం ఆ కల్వర్ట్లు ఇవే కష్టం, అవునా కదా? అవన్నీ చేశాను. వాటర్ కూడా కనెక్షన్ ఇచ్చినాం. మాట్లాడు. తెలుగు వచ్చమ్మా, మీ అందరికి తెలుగు వచ్చా?
భాషలో మాట్లాడు.